హలో బ్యూటిఫుల్ లేడీస్, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. ఏం చేస్తున్నారు అన్న అందరూ? సో చాలా రోజుల నుంచి బెస్ట్ బొటిక్, బెస్ట్ స్టిచ్చింగ్ లో కావాలని అడుగుతూనే ఉన్నారనమాట. ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో నేను చేయలేకపోయినానండి. ఇవాళ అయితే మీ అందరి కోసం తీసుకొచ్చేసానండి మనస్విని డిజైనర్ స్టూడియో అండి. సో యాక్చువల్గా ఏంటంటే బొటిక్ అనగానే మనము ఒక స్టిచ్చింగ్ చూస్తారు, ఒక డిజైన్ మనకు కావాల్సిన చేయిస్తాము అని చెప్పి చెప్తూ ఉంటాము. బట్ వీళ్ళు గ్రౌండ్ వర్క్ కానీ ఎంత ప్యాషనెట్గా ఈ స్టూడియో అయితే స్టార్ట్ చేస్తారనేది ఇవాళ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నానండి. సో మొత్తం మెటీరియల్తో సహా ఏమేమి కావాలి బొటిక్కి, so A to Z collection అంతా కూడా చాలా ప్యాషనెట్గా హోల్సేల్ ధరలో కలకత్తా దగ్గర నుంచి తెప్పించుకొని సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక సెటప్ అయితే చేస్తున్నారనమాట మనస్వి డిజైనర్ స్టూడియో వాళ్ళు. సో ఫస్ట్ అయితే నేను వాళ్ళ స్టూడియో మొత్తం కూడా ఒక టూర్ లాగా చేద్దాం అనుకుంటున్నానండి. నాకు బాగా నచ్చింది స్టూడియో. అలాగే ఏమేమి చేస్తున్నారు, ఏంటి, ఎలాంటి డిజైన్స్ అయితే ఇస్తున్నారు, స్టిచ్చింగ్ కాస్ట్ ఎంత పెట్టారు, అండ్ మగ్గం వర్క్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనము తెలుసుకోబోతున్నామండి. అండ్ మనస్వి డిజైనర్ స్టూడియో మనకు ఆదర్శ్ కాలనీలో ఉంటుందండి. ఈ ఆదర్శ్ కాలనీ మనకు అనంతపురంలో శ్రీనగర్ కాలనీ ఎక్స్టెన్షన్ అంటే మనకు నీరు ప్రగతి పార్క్ ఉంది కదా అండి, ఆ పార్క్ బిసైడ్ అయితే వస్తుంది, నియర్ బై వస్తుంది. అండ్ కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. I think నేను చూపించిన బొటిక్స్ లో the best boutiques గా ఇది ఉంటుందన్నమాట. సో నాకు బాగా నచ్చింది స్టూడియో అంతా కూడా, మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. మనస్విని స్టూడియో అడ్రస్ అండి, ఇక్కడ నీరు ప్రగతి పార్క్ అనమాట, ఎయిటీ ఫీట్ రోడ్ లో ఉన్నది. ఈ పార్క్ దగ్గర నుంచి లెఫ్ట్ తిరగగానే ఇదంతా కూడా మనకు ఆదర్శ కాలనీ కిందకి వస్తుందండి. ఈ కాలనీలో కొంచెం ముందుకు వెళ్దాం రండి. సో కొంచెం స్టార్టింగ్ లో అయితే ఒక కొంత దూరం అయితే మట్టి రోడ్డు అయితే ఉంటుందండి. చూడు, ఇదంతా కూడా ఆదర్శ కాలనీ కిందకి వస్తుంది. ఇది ఫస్ట్ క్రాస్ మనకు, ఇది సెకండ్ క్రాస్ అండి. సో నెక్స్ట్ క్రాస్ లోనే మనకు స్టూడియో వస్తుంది. ఇక్కడ మనకు బోర్డు కూడా కనిపిస్తుందండి. ఇక్కడ రాగానే థర్డ్ క్లాస్ ఎంట్రన్స్ లోనే మనకి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఈ బోర్డు దగ్గర నుంచి ఈ క్రాస్ లోకి ఇట్లా వెళ్దాం రండి. సో ఇట్లా స్ట్రైట్ వెళ్తే మనకు ఫిఫ్త్ హౌస్ అండి. మీకు ఎదురుగా కారు కనిపిస్తుంది కదా, అది దాటి వెళ్ళాలి. సో ఇదే అనమాట మనకు మనస్విని స్టూడియో అండి. చూడండి, ఇట్లా బోర్డు ఉంటుంది బయట కూడా. స్టూడియో వచ్చేటప్పటికి ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. So guys, Manaswini designer studio proprietor అండి కళ్యాణి గారు. సో హాయ్ కళ్యాణి గారు.
Hi madam.
So ఎప్పటి నుంచి అనుకుంటున్నాము కలుద్దామని, ఫైనల్లీ ఇవాళ కలిసాము. సో Studio చాలా బాగా డిజైన్ చేశారండి.
Okay ma'am.
స్టూడియో ఏదైతే మీరు పేరు పెట్టారో దానికి యాప్ట్ గా ఉంది అంతా కూడా. సో Basic గా మనకు బొటిక్ అనగా చిన్న సెటప్ కాకుండా ఫుల్ ఫ్లెజ్డ్ సెటప్ అంటే విత్ మెటీరియల్ తో సహా వీళ్ళు మేము మీ ముందుకైతే వచ్చేసారనమాట.
Okay ma'am. అవును మేడం.
మీరు ఒక్కసారి చూడొచ్చండి ఇవన్నీ కూడా. సో మనం మగ్గం వర్క్ డిజైన్స్ లో కానీ డిజైనర్ బ్లౌజెస్ కి డ్రెస్సెస్ కి యూజ్ చేసే ఈ యాక్సెస్ అన్ని కూడా సో వీళ్ళే హోల్సేల్ ధరలో తెచ్చుకుని దట్టు కూడా హై క్వాలిటీ కస్టమర్ ఏదైతే సెలెక్ట్ చేస్తారో వాళ్ళకి వాళ్ళ కళ్ళ ముందు చూపించి ఆ మెటీరియల్ అయితే యూజ్ చేసి వీళ్ళు డిజైన్ అయితే చేసిస్తున్నారండి. సో కళ్యాణి గారు, బాగుంది మొత్తానికి స్టూడియో. బొటిక్ అనగానే మెటీరియల్ ఇక్కడ దొరుకుతుంది, అట్ the same time మనకి యాక్సెస్ మీ దగ్గర దొరుకుతుంది, ఎవ్రీథింగ్ అంటే ఏదో జెడ్ కలెక్షన్ ఇక్కడే ఉంటది. సో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది?
బ్లౌజ్ స్టిచ్చింగ్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది ma'am, with lining piping వస్తుంది.
with lining, ఇది basic normal piping తో వచ్చేది.
Cross cutting dotted blouse, princess cut six fifty ma'am. Cups పెడితే seven fifty, extra hundred rupees కప్స్కి లైనింగ్కి చార్జ్ చేస్తాము.
చార్జ్ చేస్తున్నారు. ఓకే, మగ్గం వర్క్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర?
Fifteen hundred ma'am start.
fifteen hundred rupees నుంచి ఇస్తున్నారా? Okay, super. So వీళ్ళందరూ కలకత్తా స్టాఫ్ అయినా మనకంతా?
West Bengal, Rajasthan, Calcutta full experience వాళ్ళే మ్యామ్.
So full experience వాళ్ళనే తీసుకున్నారు. సరే. సో ఇకపోతే ఈ మెటీరియల్ గురించి చెప్పండి, అసలు ఏంటి ఇంత ప్యాషనెట్గా తెప్పించారని?
మ్యామ్ ఇది total brass ma'am. Weight కూడా మీరు చెక్ చేస్తే ఫుల్ క్వాలిటీ మెటీరియల్ ఉంటుందన్నమాట. వెయిట్ కూడా చూడండి. ఇందులోనే లోకల్ క్వాలిటీ అంటే ఇక్కడ మనకి లోకల్లో దొరికి దొరికే ఐటమ్ ఇట్లా ఉంటుంది మ్యామ్.
సో తక్కువ క్వాలిటీలో మనకు.
వెయిట్ లెస్ ఉంటుంది.
సో మీరు రెండు పెడుతున్నారు ఎందుకంటే కస్టమర్ చాయిస్ అనేది ఇక్కడ.
కస్టమర్ చాయిస్. కొంచెం కాస్ట్లీగా కావాలి మాకు, క్వాలిటీ మెటీరియల్ ఉండాలి అని అంటే ఈ మెటీరియల్ కుచ్చులకి యూస్ చేస్తాను మ్యామ్. టోటల్ కుచ్చులకి అనమాట ఫ్యాబ్రిక్
ఓకే, ఇది ఇదంతా కూడా మెటీరియల్ కుచ్చులకు యూజ్ చేస్తారు.
కుచ్చులకి యూస్ చేస్తాను.
ఈ సెగ్మెంట్ అంతా మేడం?
ఈ సెగ్మెంట్ కూడా కుచ్చులకి. ఇవి హ్యాంగింగ్స్ పెళ్లి కూతుర్లకి అవి చిన్నగా కింద పెరల్స్ వస్తాయి కదండి మేడం బ్లౌజ్కి. ఈ పికాక్స్ కూడా కుచ్చులకే మ్యామ్.
ఓకే.
ఇక్కడ ప్యారెట్, ఇక్కడ పికాక్, టోటల్ అన్ని కుచ్చులకే. ఇక్కడ చిన్న పిల్లలకి ఏదైనా డిజైనర్ గా యూస్ చేయాలి అని అంటే ఇది యూస్ చేస్తాం అనమాట.
ఓకే,
ఇట్లా కింద లెహెంగాస్ కి హ్యాంగింగ్స్ టైపు అట్లా చిన్న పిల్లలకి డిజైన్ చేయడానికి.
హ్యాంగింగ్స్ టైప్లో
ఇవి కుర్తాస్ కి బటన్స్ మ్యామ్, డిజైనర్ బటన్స్ వస్తాయి అన్నమాట.
ఆల్ కలర్స్లో ఉంటాయి ఇవన్నీ.
ఆల్ కలర్స్ ఉంటాయి అన్నమాట. టోటల్ ఇట్లా డిజైనర్ వేర్ ఉంటుంది. ఇంకా వెరైటీ మోడల్స్ కూడా ఉన్నాయి మ్యామ్.
మెటీరియల్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మార్కెట్లో ట్రెండింగ్ ఏ డిజైన్ కనిపిస్తుంది దానికి సంబంధించిన మెటీరియల్ కూడా వీళ్ళ దగ్గరే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక కస్టమర్ ఒకసారి వేసారు చూడండి. ఈ హ్యాంగింగ్స్ యూజ్ చేసి శారీ కుచ్చులకి మనకి ఈ విధంగా టజిల్స్ లాగా వేశారనమాట. సో ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అంటే మీ దగ్గర ఒక ప్యాషనెట్ గా మనకి ఈ డ్రెస్ కావాలి, ఈ డ్రెస్ మనం డిజైన్ చేయించుకోవాలి ఓన్ గా, మనకంటూ మనకు స్పెషల్ గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ అన్ని మెటీరియల్స్ దొరుకుతాయండి.
ఇవి బటన్స్, ఇవి బటన్స్ అండి.
ఓకే,
కుర్తాలకి, పిల్లలకి, అమ్మాయిలకి కుర్తాలు ఫ్రంట్ బటన్స్ యూస్ చేయడానికి. టోటల్ వుడ్ కూడా ఉన్నాయండి.
ఓకే, వుడ్ బ్రాస్ అన్నీ ఉన్నాయి.
బ్రాస్ టోటల్గా ఉన్నాయండి.
ఇవన్నీ మేడం చమ్కీస్ వర్క్స్ ఇవన్నీ.
చమ్కి ఇవన్నీ కుందన్స్ మగ్గం వర్క్కి. ఇది జర్దోజీ అనమాట. టోటల్ ఇక్కడ తీసుకురాలేదండి, ఇవి హోల్సేల్గా కలకత్తా నుంచి తీసుకొచ్చుకున్నాను అనమాట.
అన్నీ కలకత్తా.
ఇవి కలరింగ్ చమ్కీస్, టోటల్ కలరింగ్ జర్దోజీ టోటల్ ఉన్నాయండి. కుందన్స్ అవి పెరల్స్ ఏదైనా వర్క్ కావాలి అంటే యూస్ చేయొచ్చు. ఇట్లా ఇవి కూడా కుచ్చులకే యూస్ చేస్తానండి. ఇవి
ఓకే,
ఇక్కడ మనకు అయితే లోకల్లో అయితే ఇవి దొరకవు. నేను అన్నీ బయట నుంచి తెప్పించుకున్నాను.
ఓకే, సో నేను అదే ముందు మొదట్లో చెప్పాను ఎంత ప్యాషనెట్గా చేస్తున్నారండి మీరు వర్క్ అనేది.
అవును,
సో ఇక్కడ మీకు మెటీరియల్స్ బట్టి ఏమంటే లో కాస్ట్ కావాలన్నా లో కాస్ట్ మెటీరియల్, హై కాస్ట్ అంటే ప్రీమియం క్వాలిటీ కావాలన్నా కూడా ఆ మెటీరియల్ బట్టి మనకు డిజైన్ అనేది కాస్ట్ అయితే ఉంటుంది.
లో కాస్ట్ కాస్ట్ అయితే ఉంటుంది.
సో కస్టమర్ ఏ రేంజెస్లో కావాలన్నా కూడా మీరు ఆ రేంజ్లో చేసి ఇవ్వగలరు అయితే.
ఆ రేంజ్లో చేసిస్తాను. అవును, ఇంకా టాజిల్స్ కావాలన్నా టాజిల్స్ కూడా ఉన్నాయి టోటల్గా ఇక్కడ.
ఓకే, సూపర్. సో మన
ఇట్లా మ్యామ్, ఇట్లా ఏమైనా మోడల్స్ కావాలి అంటే ఇట్లా లెహెంగాస్ కూడా total multi wear purpose, single colour, multi colour total ఉంటాయండి ఇట్లా.
హెవీ హెవీ ఉన్నాయి లెహంగాస్కి ఎలా కదా. ఓకే, ఓకే. అండ్ ఈ మెటీరియల్ సేల్ కాదండి, వీళ్ళు తెప్పించుకొని ఇంత ఇంత క్వాలిటీతో వీళ్ళు డిజైన్ చేసి ఇస్తున్నారు అని చెప్పడానికి చూపిస్తున్నాము.
క్వాలిటీ అవునవునండి. ఇవి మొత్తం లెహెంగాస్కి పిల్లలకి టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో. ఎక్కువ కాస్ట్ హై రేంజ్ వద్దు అంటే మీడియం కాస్ట్ కావాలి అనే వాళ్ళకి ఇట్లాంటివి యూస్ చేస్తానండి.
ఓకే,
కొంచెం కాస్ట్ అయినా పర్లేదు అంటే ఈ టైప్ యూస్ చేస్తాను.
ఇవన్నీ కూడా టోటల్గా హ్యాంగింగ్స్ ఏనండి, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. అంటే పెళ్లి కూతుర్లకి ఎలాంటి డిఫరెంట్గా ఎంత గ్రాండ్గా కావాలన్నా కూడా వీళ్ళు చేయించడం. అంటే బేసిక్గా ఏంటంటే ఇలాంటి ఐటమ్స్ మనకు లోకల్లో దొరకవు అని చెప్తున్నారు. సో ఎక్కువ బాలీవుడ్ ఇన్స్పిరేషన్ లెహంగాస్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటివి చాలా ఎక్కువ యూజ్ చేస్తారనమాట. సో వీళ్ళ దగ్గర ఈ మెటీరియల్స్ చక్కగా డిజైన్ కూడా చేసిస్తున్నారు.
ఈ టైపు లెహెంగాస్కి వస్తాయండి.
బాగుంది కదా, చాలా బాగుంది. అంటే కస్టమర్ చాయిస్ ఉంటుందండి వీటిలో, అంటే సెలెక్ట్ చేసుకోవచ్చు వాళ్ళ కాంబినేషన్ నచ్చి
కస్టమర్ చాయిస్ తన వాళ్ళకి ఎవరికన్నా మాకు ఐడియా లేదు అంటే మనమైనా డిజైన్ చేసిస్తామండి. లేదు మీరే డిజైన్ చేయండి అని అంటే మేము
సెలెక్ట్ చేస్తారు. ఓకే కళ్యాణి గారు, ఇప్పుడు మెటీరియల్స్ ఏమేమి దొరుకుతున్నాయి మన దగ్గర? క్లాత్ అంటే మీకు రా సిల్క్ లో కానివ్వండి, అంటే ఆపోజిట్ కాంబినేషన్ అడుగుతారు కదా చాలా మంది, అప్పుడు మళ్ళీ వాళ్ళు వెళ్ళి తీసుకుని టైం వేస్ట్ అయిపోతుంది ఇక్కడ.
అవునవునండి. లేదండి, నేనే మొత్తం టోటల్గా రా సిల్క్ కూడా తీసుకొచ్చేసినాను. ఇక్కడ దొరకని పేస్టల్ షేడ్స్ కూడా మనమే బయట నుంచి హోల్సేల్గా తెప్పించేసి, ఇవి టిష్యూ రా సిల్క్ అండి, ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి. నార్మల్ రా సిల్క్ కూడా మనమే సేల్ చేస్తాము. టోటల్ కలర్స్ మ్యాక్సిమం కలర్స్ అన్నీ ఉన్నాయి. ఈ కలర్స్ అన్నీ ఇట్లా లావెండర్ టిష్యూ అంట, ఇట్లా రా సిల్క్, ఇది ప్యూర్ రా సిల్క్ అండి.
ఓకే, సూపర్.
టోటల్ కలర్స్ తీసుకొచ్చి ఇక్కడే పెట్టేసుకున్నాను. బయటకు వెళ్ళి తీసుకురావాలి అట్లా ఇబ్బంది లేదనమాట. ఇప్పుడు బయట ఏం జరుగుతుందంటే గోల్డ్ కలర్ టిష్యూ మీద ఎక్కువ మల్టీ కలర్ థ్రెడ్డింగ్తో వర్క్ చేయించుకుంటున్నారు. ఈ మల్టీ కలర్ థ్రెడ్డింగ్ కోసం అని చెప్పేసి ఈ గోల్డ్ కలర్ టిష్యూ ఫ్యాబ్రిక్ కూడా తీసుకొచ్చినాము. డార్క్ కావాలన్న వాళ్ళకి డార్క్, లైట్ కావాలన్న వాళ్ళకి లైట్, ఇట్లా టోటల్ ఒకటే చీర ఒకటే బ్లౌజు ఫోర్ ఫైవ్ శారీస్కి కూడా యూజ్ అవుతుంది.
యూజ్ చేస్తాం, మల్టీ కలర్ వస్తుంది కాబట్టి.
మల్టీ కలర్ థ్రెడ్డింగ్తో వేస్తారు.
అండ్ పట్టు కావాలంటే అండి ప్యూర్ పట్టు బ్లౌజెస్ అడుగుతారు కదా పెళ్లి కూతుర్లు, ఇది ప్యూర్ పట్టు అండి ఇది.
ఇది ప్యూర్ పట్టు అండి. ఇప్పుడు ప్రజెంట్ బయటకు వెళ్తే ఏమవుతుందంటే పట్టు లెహెంగాస్ మీదకి టోటల్ ఫ్యాన్సీ చున్నీస్ వస్తున్నాయి అనమాట. ఇది డయబుల్ ప్యూర్ పట్టు ఉంటుంది. మనం ఏ కలర్ కావాలన్నా డై చేయొచ్చు.
మ్యాచింగ్ అని చేసుకుంటాం.
టూ అండ్ హాఫ్ మీటర్తో డయబుల్ చేపిస్తాం.
Okay, super.
దీనికి కట్ వర్క్, చిన్న బూటీస్ కావాలన్న వాళ్ళకి కస్టమర్ అడిగిన వాళ్ళందరికీ చేసిస్తున్నాం.
Lace work. ఓకే, లేస్ వర్క్ అంటే గుర్తొచ్చింది. లేసెస్ మన దగ్గర ఎలాంటి డిజైన్స్ ఉన్నాయండి?
లేసెస్ పెళ్లి కూతుర్లకు ఒకవేళ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఉండి బార్డర్ ఉండాలి అంటే ఇవి టోటల్ మగ్గం వర్క్తో వచ్చినవన్నీ hand hand made.
So basic range అంటే ఎంత వస్తుంది మనకు?
అంటే ఇట్లా మగ్గం వర్క్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. Three thousand two five three five అట్లా ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది.
మొత్తం ఆల్ ఓవర్ సారీ అంతా సరిపోయేది.
ఇట్లాంటివి అయితే sixteen hundred fifteen hundred range ఉంటాయి. ఇది కూడా మగ్గం వర్క్ లేస్ అండి, కట్ వర్క్ టైప్ వస్తుంది. ఇట్లా వస్తుంది ప్యూర్ మగ్గం హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఇది డయబుల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి డై చేయించుకోవచ్చు, మనకు కావాల్సిన కలర్తో డై చేయించుకోవచ్చు అండి.
ఫ్యాబ్రిక్ ఇది
లెహెంగాస్కి, శారీస్, ఫ్యాన్సీ శారీస్కి బార్డర్స్ డై చేయించి చేయిస్తాం మనకు కావాల్సిన కలర్స్.
మీరే డై చేయించి చేయిస్తారు. సో చూడండి, లేసెస్ అయితే ఎన్ని ఉన్నాయి చూడండి. మీకు ఎలాంటి ప్యాటర్న్లో కావాలి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. సో నెక్స్ట్ ఇప్పుడు అన్ని మనం మెటీరియల్స్ చూసేస్తాం. ఒక వర్క్ కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా మన దగ్గరే దొరుకుతున్నాయని చూపించాము.
మ్యామ్
సో మనకు శాంపుల్ అంటే ఎలాంటి వర్క్స్ మన దగ్గర చేశారో ఒకసారి నాకు చూపిస్తారా ప్రీవియస్ కస్టమర్స్వి?
మ్యామ్ ఓకే ఓకే
మగ్గం వర్క్ లో వీళ్ళు చిన్న చిన్న బంచెస్ దగ్గర నుంచి, అంటే చిన్న పిల్లలకి డిజైన్ ఫ్రాక్స్ అలా వస్తాయి కదా, ఇలా స్మాల్ బంచెస్ దగ్గర నుంచి కూడా వీళ్ళు మగ్గం వర్క్ అనేది వేసిస్తున్నారండి. కొంతమంది కస్టమర్స్వి కొన్ని శాంపుల్స్ అయితే ఉన్నాయి. దీన్ని బట్టి మీకు క్వాలిటీ అనేది తెలుస్తుంది అని చెప్పేసి నేను అడిగాను అనమాట కళ్యాణి గారిని. ఒకసారి చూద్దాం ఇవి ఎట్లా వచ్చాయి ఏందనేది.
ma'am fifteen ma'am ఇది బ్యాక్ నెక్ వస్తుంది, ఇది ఫ్రంట్ నెక్, ఇది హ్యాండ్స్ వస్తాయి మ్యామ్.
starting fifteen hundred rupees నుంచి మీరు మగ్గం వర్క్ చేపిస్తున్నారు. ఓకే ఓకే, ఇవి మీరే డిసైడ్ చేస్తారా, డిజైన్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారా అండి?
ఇది టోటల్ అంటే కస్టమర్ చాయిస్ మ్యామ్. మాకు తెలీదు అంటే నేను నా ఆప్షన్ ఉంటుంది, లేదు అంటే వాళ్ళు సెలెక్ట్ చేస్తారు.
మీరు సెలెక్ట్ చేస్తారు.
ఇట్లా
ఇదైతే ముంగా సిల్క్ పైన చూడండి ఎంత బాగా వచ్చిందో డిజైన్. నాకు నెక్ పార్ట్ బాగా నచ్చింది, ఇది చాలా బాగా వచ్చింది. అండ్ నేను మెటీరియల్స్ కూడా ఎందుకు చూపించాను అంటే స్టార్టింగ్ నుంచి కూడా మెటీరియల్ ఇట్లా క్వాలిటీ వేసుకునే కొద్దీ మనకు లాంగ్ లాస్టింగ్ ఉంటాయన్నమాట. మగ్గం వరకు మనం ఎంతో డబ్బులు పెట్టి చేయిస్తాం కదా, అవి కొన్ని రోజులుగా ఫేడ్ అవుట్ అవ్వడము, లేకపోతే కలర్ చేంజ్ అవుతే తర్వాత వేసుకోలేము తర్వాత. సో అయితే మనం ఒకేసారి చేయాలనుకున్నప్పుడు కొంచెం కాస్ట్ మెటీరియల్ తీసే యూస్ చేసామనుకోండి మనకు బాగుంటుందండి, లుక్ వైజ్ కూడా రిచ్గా కనిపిస్తుంది.
ఇది బ్యాక్ హై నెక్ వస్తుందండి.
ఇది ఫ్యాబ్రిక్, ఈ ఫ్యాబ్రిక్లో కూడా చేశారండి.
మ్యామ్.
ఇది కొంచెం ఏమంటారు, సిల్కీ టైప్ లో ఉంది, స్మూత్ క్లాత్.
స్మూత్. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఎల్ షేప్ వస్తుంది. ఇది బ్యాక్ నెక్, హై నెక్. ఇక్కడ ఉన్న బార్డర్ హ్యాండ్స్ యూస్ చేయడం లేదనమాట. ఇక్కడ మిడిల్ లో ప్యాచ్ కావాలని అడిగినారు కస్టమర్. ఇక్కడ మిడిల్ లో వస్తుంది ప్యాచ్. కింద ప్లెయిన్ ఉంటుంది, పైన ప్లెయిన్ ఉంటుంది బ్యాక్ పార్ట్.
ఓకే ఓకే
ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ కి ప్లెయిన్ ఉన్నా ఓకే అని చెప్తున్నారు అనమాట. ఇలా వెరైటీస్ అన్ని ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క కస్టమర్ చాయిస్ అండి ఇది.
ఓకే
మన దగ్గర ఉన్న డిజైన్స్ చూపించిన తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ ఇది. ఇక్కడ వచ్చేసి బార్డర్ దగ్గర బుటీస్ వేసినాము. కానీ ఇక్కడ దీనిపైననే వర్క్ వేస్తే అసలు కనిపించదు అని చెప్పేసి ఇక్కడ ప్లెయిన్ పార్ట్ మీద వర్క్ వేసి ఇక్కడ కింద అటాచ్మెంట్ వస్తుందండి.
ఆహా, ఓకే ఓకే అది తీసి ఇక్కడ ఇస్తారనమాట.
టోటల్ ఇది కట్ వర్క్ బ్లౌజ్.
ఓ సూపర్, చాలా బాగా వచ్చింది.
ఇది కుర్తా, చిన్నపిల్లల కుర్తా కోసం అని చెప్పేసి సైడ్ వస్తుంది ఇట్లా.
ఉమ్.
ఆ, శంకు చక్రము, కింద ధోతి ఉందండి.
ఆహా.
దీనికి ఇక్కడ సైడ్కి వస్తుంది ఇది.
ఓకే, ఇక స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది చూద్దాం ఒకసారి.
ఇంకా మ్యామ్, ఇది శారీ ఒకటి డిజైన్ చేసినాము.
ఉమ్,
ఇది ఒకసారి చూపించండి. స్కాలప్ చేయడానికి త్రీ థౌజండ్ తీసుకున్నాను.
ఉమ్,
టోటల్ శారీ ఇలా స్కాలప్ వచ్చి కట్ వర్క్ వస్తుంది.
ఉమ్,
ఈ ప్యాచెస్ కలంకారీ ప్యాచెస్ తీసుకొచ్చి దీన్ని హైలైట్ చేసినాము.
ఉమ్. ఓకే.
దీనికి సపరేట్ ఛార్జ్ ఉంటుందండి.
ఉహుం. అంటే ఇది యాక్చువల్లీ ప్లెయిన్ శారీ, దీన్ని డిజైనర్ శారీగా మీరు కన్వర్ట్ చేశారు.
ప్లెయిన్ శారీకి డిజైన్ డిజైనర్ శారీగా కన్వర్ట్ చేసినాము.
ఓకే, సూపర్.
ఇట్లా బంచెస్ వస్తాయండి.
ఉమ్. ఓకే.
కస్టమర్ చాయిస్, ఎన్ని బంచెస్ కావాలంటే అన్ని బంచెస్ యాడ్ చేస్తాం.
ఉమ్. ఓకే, ఆ బంచ్ కాస్ట్ ఏముందో మీరు తీసుకుంటారు.
సరే, తీసుకుంటారు.
ఓకే.
ఒక్కొక్క బంచ్ రెడీ చేయడానికి ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి బంచ్ ప్రిపేర్ చేయడానికి టోటల్.
ఉమ్, ఉమ్. కానీ లుక్ ఏమైనా ఉందా? కొంచెం ఎక్స్పెన్సెస్ వస్తున్నాయి కానీ లుక్ మాత్రం అల్టిమేట్ ఉంది.
మ్యామ్,
డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకి వెళ్తారు వాళ్ళు. ఓకే.
ఇది టోటల్ డిజైనర్ శారీ వేరే మ్యామ్.
ఉమ్,
ఇంకొకటి ఇవి కుచ్చులు మ్యామ్ శారీకి.
ఉమ్,
ఇవి రింగ్ స్టోన్ కుచ్చులు అంటారనమాట.
ఉమ్,
ఇవి ఇట్లా మన దగ్గర ఉన్నాయి కదా అక్కడ మెటీరియల్ ఫస్ట్ చూపించినాను కదా, ఆ మెటీరియల్తో ఇట్లా క్రిస్టల్స్ టోటల్ యూస్ చేసి వేస్తారు.
ఉమ్. ఆ మెటీరియల్. ఉమ్. ఓకే.
ఇంకొకటి ఇక్కడ క్రోషా కుచ్చులు అండి.
ఓకే, రెగ్యులర్ కుచ్చులు కాస్ట్ ఎంత అండి మన దగ్గర?
ఇవి కూడా క్రోషా కుచ్చులు. రెగ్యులర్ బేబీ కుచ్చులు అయితే టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఉమ్.
ఇట్లా క్రోషా కుచ్చులు ఫైవ్ ఫిఫ్టీ స్టార్టింగ్.
క్రోషా. ఉమ్,
ఇట్లా ఏదైనా ప్లెయిన్ శారీస్కి కావాలంటే కూడా
ఉమ్.
టోటల్ శారీ ఎయిట్ ఫిఫ్టీ వస్తుందండి.
ఓహో, plain sari.
Plain sari eight fifty వస్తుంది.
ఉమ్, ఉమ్,
లాంగ్ ఫ్రాక్స్కి, డిజైనర్ వేర్ శారీస్కి కట్ వర్క్ చేయడానికి టోటల్ శారీస్ పేస్టల్ షేడ్స్ కూడా టోటల్ ఇది ఆర్గాంజా శారీస్ అండి.
ఉమ్, ఉమ్.
సో ఓకే, మెటీరియల్ వాళ్ళు తెచ్చుకున్నా ఓకే, ఆర్ఎల్స్ వాళ్ళ మైండ్లో ఏదన్నా ఉన్నా మీకు సరిపోయే మెటీరియల్ ఇక్కడ దొరుకుతుంది ఇక్కడ.
కలర్ చాయిస్ కూడా ఉంటుంది, సరిపోయిన దొరుకుతుంది.
ఓకే
ఇట్లా ఆర్గంజా ఫ్యాబ్రిక్, ఇది క్రేప్ అనమాట.
ఓకే, అన్ని ప్యూర్ ఐటమ్ పెట్టినట్లున్నారు.
క్రేప్ ఫ్యాబ్రిక్ ప్యూర్.
ఓకే, స్టూడియోలో మీరు చూసే సెక్షన్ అంతా కూడా సో మగ్గం వర్క్ ఆ మెటీరియల్ సంబంధించిన సెక్షన్. ఇదంతా స్టిచ్చింగ్ యూనిట్ అనమాట. సో స్టిచ్చింగ్ ఇవన్నీ ఏంటంటే బాక్సెస్ అన్ని.
బయట నుంచి తీసుకురానండి. మగ్గం వర్క్ థ్రెడ్స్ కూడా నా దగ్గరే యూస్ చేసుకుంటాను. టోటల్ టూ త్రీ కంపెనీస్కి టోటల్ మ్యామ్ ఇట్లా టోటల్ థ్రెడ్స్ తీసుకొచ్చేసినాను, ఇక్కడే పెట్టేసుకున్నాను హోల్సేల్గా.
ఓ థ్రెడ్స్ అవి. ఓకే ఓకే, స్టిచ్చింగ్ జరుగుతున్నట్లుంది.
మ్యామ్
ఓకే, సో ఇప్పుడు కొన్ని శాంపుల్స్ అంటే ఎట్లా స్టిచ్ చేశారు, ఫినిషింగ్ ఎలా ఉందో చూద్దామండి ఒకసారి. మీవి కొన్ని బ్లౌజెస్ ఏమైనా చూపించండి.
ఓకే అండి. ఇది బేబీ లెహెంగా అండి. ఇది pleated model.
Okay, so baby పట్టు లెహంగా అండి. సో ప్లీటెడ్ మోడల్ చేశారంట కస్టమర్ది. ఒకసారి మీరు చూడొచ్చు. విత్ హ్యాంగింగ్స్ కూడా భలే వచ్చాయి మగ్గం వర్క్తో. అండ్ పైన ఇది రా సిల్క్ ఫ్యాబ్రిక్ లేదా ఇలానే వచ్చిందా అండి?
అంటే ఇది బేబీ రాసిల్ బేబీ బ్లౌజ్ కదండి, వాళ్ళు one time two time use usage అనమాట. అందుకు కస్టమర్కి నేను ఏం చెప్తున్నానంటే ప్యూర్ రా సిల్క్ వద్దు, నార్మల్ రా సిల్క్ అయినా ఓకే, బేబీకి ఇదైతే కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి నార్మల్ రా సిల్క్ రా సిల్క్ మీద మగ్గం వర్క్ ఇచ్చేసినామండి.
బాగుంది, చాలా బాగుంది. సో ఇట్లా పట్టు లెహంగా కుట్టియాలంటే పిల్లలకి ఎంత కాస్ట్, ఎంత చార్జ్ చేస్తున్నారండి మీరు?
చిన్న పిల్లలు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా తీసుకుంటున్నామండి. పెద్ద పిల్లలు అంటే మీడియం ఏజ్ వాళ్ళు ఎయిటీన్ హండ్రెడ్, మన ఏజ్ వాళ్ళు అయితే టూ థౌజండ్ టూ ఫైవ్ అలా తీసుకుని డిజైన్ బట్టి.
అలా డిజైన్ బట్టి వెళ్తారు. ఈ మగ్గం work separate, stitching charges separate.
Stitching separate.
Okay, so blouses regular blouses అండి ఇవి
ఆహా లేదు, ఇది కూడా నార్మల్ లెహెంగా అండి.
లెహంగా. ఓకే, సో కలంకారీ బాగా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు. సో ఆ లెహంగా బ్లౌజ్ ఒకసారి మీరు చూడొచ్చు.
అవునవునండి, ఇట్లా లెహెంగాస్ స్టిచ్ చేసి ఇస్తాము. వాళ్ళు యూస్ చేసుకునే టైంలో ఈ స్టిచ్చెస్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటుందండి స్టిచ్.
బట్ ఇది
అది తీసేసి యూస్ చేసుకున్నామంటే వన్ టైం ఇక్కడే ఎక్కువ అంతా నలిగిపోతూ నలిగిపోకుండా వాళ్ళు యూస్ చేసేటప్పుడు ఇది స్టిచ్ ఓపెన్ చేసుకొని యూస్ చేసుకోవాలి.
నీట్గా ఫ్లీట్స్ నీట్గా కనపడడానికి మీరు డెలివరీ ఇలా చేస్తారు కస్టమర్కి.
డెలివరీ ఇలా ఉంటుంది. వాళ్ళు ఇంటికి వెళ్ళేసిన తర్వాత యూస్ యూజ్ చేసే టైంలో ఇది స్టిచ్ తీసేయాలి.
సో ఓకే,
దీనికి వచ్చేసి చిన్న పాపదండి, బ్యాక్ ఓపెన్, బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది
ఓకే, బాగుంది బాగుంది, చాలా బాగా చేశారు.
ఈ టైపు.
ఫినిషింగ్ కూడా బాగుందండి, బాగా చేశారు. బ్లౌజు లోపల అంతా కూడా చాలా బాగా చేశారు.
బ్లౌజెస్ ఏదైనా డిజైనర్ వేర్ కావాలి అంటే ఇట్లా లేస్ వర్క్, ఇట్లా frills total అన్నీ ఉంటాయండి.
చిన్న లేస్ వర్క్ అదంతా కూడా, sleeves
ఇది కప్ బ్లౌజ్, ఇది సెవెన్ ఫిఫ్టీ ఉంటుంది charge.
princess cut with designer.
Princess with design seven fifty అండి.
Okay, ఈ టైప్లో డిజైన్ చేసుకోవాలనుకుంటే కూడా అప్రాక్సిమేట్గా మీకు ప్రైజెస్ చెప్తున్నాము. సో మీ డిజైన్ బట్టి కాస్ట్ అనేది ఒక వంద ఇటు అటు ఉంటుంది, ఫ్లక్చుయేషన్ ఉంటుంది అనమాట.
మ్యామ్ మ్యామ్ ఫ్లక్చుయేషన్ ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్ అండి.
సో ఒక కస్టమర్ది లాంగ్ ఫ్రాక్ అండి. సో ఫ్రిల్స్ ఇదంతా ఎంత పెట్టారండి? ఇది గోల్ అంతా కూడా ఎన్ని మీటర్స్ కావాల్సి వస్తుంది ఇది?
ఇది ఫైవ్ సిక్స్ మీటర్స్ అయితే ఇట్లా బాగా పెద్దగా గేర్ వస్తుందండి.
గో Okay okay ఒకసారి అనుకోండి, సారీ
Six meters five and half టోటల్ ఒకసారి బార్డర్ పళ్ళు లేకోకుండా ఒకసారి అయితే టోటల్ ఫుల్ గేరాతో వస్తుందండి. కొంతమందికి కావాలంటే ఇక్కడ ప్లీట్స్ పెట్టించుకోవచ్చు, లేదు అంటే నార్మల్ అంబ్రుల్లా కట్ టైప్ ఇక్కడ ప్లెయిన్ వస్తుంది, కింద గేర్ ఫుల్ వస్తుంది.
గేరా వస్తుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేస్తున్నాం.
మ్యామ్ ఇక్కడ Sleeves కూడా
ఓకే, super. అండ్ మదర్ అండ్ డాటర్కి సేమ్ ఇట్లనే కావాలన్నా మీరు చేసిస్తారు.
చేసిస్తాము.
ఓకే.
ఇట్లా ఎలాస్టిక్ కావాలంటే ఎలాస్టిక్, లేదు నార్మల్గా కావాలి అంటే నార్మల్గా కూడా స్టిచ్ చేసిస్తాము.
ఇక రెగ్యులర్ బ్లౌజెస్లో కూడా ఒకసారి మీరు చూడవచ్చు, చిన్న చిన్న పైపింగ్స్ వచ్చేసి ఇట్లా హ్యాంగింగ్స్ వచ్చిన బ్లౌజెస్ మనకు five fifty six hundred rupees నుంచి స్టార్ట్ ఇస్తున్నారండి వీళ్ళు, విత్ లైనింగ్తో ఉంటుందన్నమాట. సో మీకు చూడండి cross Cutting,
ఇది cross cutting ma'am. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం హెవీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకి అట్లా హాఫ్ ప్రిన్సెస్ కట్ మ్యామ్. ఇది ప్రిన్సెస్ కట్ అంటే వాళ్ళకి కంఫర్ట్ ఉండదు అనమాట.
హాఫ్ ప్రిన్సెస్.
కింద ఈ క్రాస్ బెల్ట్ ఇచ్చేసినామంటే కంఫర్ట్గా కూర్చుంటుంది. కింది సైడ్ కంఫర్ట్గా కూర్చుంది అని అంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది.
అవును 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 నేను ఈ మధ్య రీసెంట్ ఇలాంటివి స్టిచ్ చేస్తున్నాను, చాలా బాగున్నాయండి ఇది ఈ ప్యాటర్న్.
ఆమె ఇట్లా స్కాలప్ కావాలి అంటే స్కాలప్ కూడా చేస్తారండి.
Scallop border.
ఇట్లా ఇది మగ్గం వర్క్లో కట్ వర్క్ అండి. మనకి ఫినిషింగ్ ఎక్కడ డిఫరెన్స్ ఉంటుంది అంటే ఇక్కడ కార్నర్స్లో క్లాత్ ఉంది అంటే అది ఫినిషింగ్ లేదు అని అనమాట మీనింగ్. కంపల్సరీగా ప్రతి చిన్న డాట్ ఉంటుంది కదా ఇక్కడ కార్నర్స్లో, ఈ డాట్ కంపల్సరీ చెక్ చేసుకోవాలన్నమాట. కట్ వర్క్ ఫినిషింగ్ నీట్గా ఉందా లేదా అని అనేది
ఓకే ఓకే. సో అన్ని మైన్యూట్ థింగ్స్ ఇవన్నీ.
మైన్యూట్ థింగ్స్ నార్మల్గా తెలియదు అనమాట కస్టమర్కి మనం చెప్పేంతవరకు. ఇక్కడ కొంచెం క్లాత్ కొంచెం అంటే ఇంతనే ఉంటుంది అనమాట, కొంచెం చిన్న డ్రాప్ లాగా, అక్కడ ఫినిషింగ్ మిస్ మ్యాచ్ అవుతుంది.
చిన్న ఒక డ్రాప్ లాగా.
ఇప్పుడు ఇక్కడ ఉంది చూడండి, ఇట్లా ఈ కార్నర్లో ఎక్కడే కానీ క్లాత్ అనేది లేకుండా కంపల్సరీగా ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
so ఇవన్నీ కూడా హ్యాండ్ పార్ట్స్. రిమైనింగ్ పార్ట్స్ ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ స్టిచ్ అవుతున్నాయి. రిమైనింగ్ బాడీ పార్ట్ ఇలాగా స్టిచ్ చేస్తున్నారు ఆల్రెడీ ఇక్కడ బ్రదర్ వాళ్ళు. సో చూడండి, ఇవన్నీ కూడా ఐరన్ చేసుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నారు. ఇటు సైడ్ వచ్చేసి ఇంకొక స్టిచ్చింగ్ అయితే జరుగుతుంది ఇక్కడ చూడండి ఇలా అండి. సో ఇకపోతే వీళ్ళైతే కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంది ఫ్రాక్ ఇది.
ఇది ఇంకా కొంచెం అది అర్జెంట్ మ్యామ్, అందుకోసం అని చెప్పేసి ఇది పక్కన పెట్టేసి అది స్టిచ్ చేయిస్తున్నాము. ఇది ఇంకా కం కంప్లీట్ కాలేదన్నమాట ఫుల్ ఫ్రాక్.
ఓకే.
ఇట్లా వస్తుంది అనమాట. ఇది కంప్లీట్ ప్యానల్ ఫ్రాక్ అండి. టోటల్ ఇట్లా ప్యానల్ ప్యానల్ టైప్ డివైడ్ చేసి చేస్తారనమాట.
బా హెవీ వర్క్ ఉంటుంది కదా ఇది, డిఫరెంట్ ఉంది ఇది.
మ్యామ్
ఓకే.
టోటల్ ఇక్కడ లోపల వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పేస్టింగ్ ఉంటుంది, మనం జెంట్స్ కాలర్కి యూస్ చేస్తాం కదా, ఆ పేస్టింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది. Can can పిల్లలకి కొంచెం ఇరిటేషన్ లేకుండా నెక్స్ట్ లైనింగ్ ఉంటుంది మ్యామ్.
అగైన్ దానిపైన మళ్ళీ లైనింగ్. ఓకే, ఇది ఆల్రెడీ work జరుగుతుందండి ఇది.
సాటిన్ క్లాత్కి ఫస్ట్ can can attach చేస్తారు.
సో అందుకే మీకు క్లారిటీగా ఇంకా బ్యాక్ సైడ్ అంతా కూడా వర్క్ చేసేది ఉంది.
అవునవునండి.
స్టిచ్చింగ్ అయితే ఫినిషింగ్ అవ్వలేదు ఇంకా కూడా. సో అయినా మీకు ఒకసారి రెఫరెన్స్గా చూపిస్తున్నారు అయితే కళ్యాణి గారు. సో రెగ్యులర్ బ్లౌజెస్ చూసేశారు. మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా వన్స్ స్టిచ్ అయిన తర్వాత ఎంత ఫినిషింగ్ వచ్చి స్టిచ్చింగ్ కూడా ప్రాపర్గా ఉంది. మీకు ఇలా చూస్తే క్లారిటీగా మనకు అర్థమైపోతుంది అండి. మనం ఎన్నో చూస్తుంటాం లేడీస్.
ఇది కూడా హాఫ్ ప్రిన్సెస్ కట్ అండి. ఇది థర్టీ ఎయిట్ సైజు వాళ్ళకి, కానీ వాళ్ళ కంఫర్ట్ ఉండదు నార్మల్ ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేస్తే అని చెప్పేసి కింద క్రాస్ బెల్ట్ పెట్టేసి స్టిచ్ చేయించినాం అనమాట.
రెగ్యులర్ బ్రాడ్ నెక్ తీసేశారు.
రెగ్యులర్ రౌండ్ నెక్ బ్లౌజ్ అనమాట ఇది. ఇట్లా వచ్చేస్తుంది.
బాగుంది బాగుంది.
ఇక్కడ టాజిల్స్, హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి కలంకారీ హైలైట్ చేసిండే బ్లౌజ్ అండి. ఇది high neck, back high neck ఉంటుంది. టోటల్ కలంకారీతో ఆ కలంకారీ క్లాత్ మీద హైలైట్ చేసినాం అనమాట మెటీరియల్తో. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి హాట్ స్వీట్ హార్ట్ సింబల్ అంటారు అనమాట ఇది. ఫ్రంట్ బ్రాడ్ డీప్ నెక్ ఉంటుంది. సేమ్ ఇది కూడా అంతే, కప్ విత్ కప్తో ప్రిన్సెస్ హాఫ్ ప్రిన్సెస్ కట్ అనమాట. కంపల్సరీగా కొంచెం ఏజ్ వాళ్ళకి, ఒక బేబీ ఉన్న వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకు నార్మల్ ప్రిన్సెస్ కట్ కంటే ఇక్కడ హాఫ్ princess cut అయితే కంఫర్ట్ ఉంటుంది, ఫిట్టింగ్ ఉంటుంది, ఫిట్టింగ్ ఉంటుంది అండి,
Half princess fitting comfort ఉంటుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఓకే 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 ఆ బాడీ అనేది లిఫ్ట్ అవుతుంది కాబట్టి మంచిగా బాగుంటుంది.
మంచిగా ఉంటుంది అనమాట.
ఓకే సూపర్. చూసారు కదండి మనస్విని డిజైనర్ స్టూడియో అండి. కంప్లీట్గా టూర్ ఎక్స్ప్లెయిన్ చేశాను, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి అన్ని కూడా. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి రెగ్యులర్ బ్లౌజెస్ అనేది స్టార్ట్ అవుతున్నాయి వీళ్ళ దగ్గర. సో తను చేసిన కొన్ని శాంపిల్స్ కూడా మీరు చూస్తుంటే మీకు ఐడియా వస్తుందండి. సో సో మీకు బెస్ట్ హై క్వాలిటీతో మెటీరియల్ యూస్ చేసి మగ్గం వర్క్స్లో కానివ్వండి అండ్ పక్క ఫిట్టింగ్తో ఉన్న బ్లౌజెస్ కావాలి కుట్టించుకోవాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి. సో మేడం అయితే కళ్యాణి గారి నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి. సో అడ్రస్ ఉంటున్నా కాల్ వేసుకుని వచ్చేసాను. మరొకసారి అడ్రస్ ఇంకొకసారి చెప్తున్నానండి. ఆదర్శ కాలనీ అండి ఇది. అనంతపూర్లో మనకు శ్రీనగర్ కాలనీ ఎక్స్టెన్షన్ నీరు ప్రగతికి దగ్గరలో, కేశవరెడ్డి స్కూల్కి దగ్గరలో వస్తుంది అనమాట.
స్కేల్ దిదో బై.
సో మేడం నెంబర్ ఇచ్చిన డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. సో ఇవాళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye guys.